దేవుడు ఎక్కడ ఉన్నాడో పదార్థాల ద్వారా ఎలా గ్రహించవచ్చో చెబుతున్నాడు Chanakya నీతి శాస్త్రంలో. ఈ జ్ఞానం పొందగలిగితే ఎలా ఉంటారంటే, పుష్పే గంధం తిలే తైలం కాష్ఠేగ్నిం పయసి ఘృతం ఇక్షౌ గుడం యథా తథా దేహే పశ్య ఆత్మానం వివేకినః పశ్య ఆత్మానం వివేకతః. పుష్పే గంధం తిలే తైలం కాష్ఠేగ్నిం పయసి ఘృతం ఇక్షౌ గుడం తథా దేహే పశ్య ఆత్మానం వివేకతః. పువ్వులను అందరూ చూస్తూ ఉన్నాం కదా, పువ్వు దగ్గరికి మనం వెళ్ళగానే సుగంధం వచ్చింది కదా. మీరు ఎంత పరిశీలనైనా చేసి పువ్వులో గంధం ఎక్కడుందో పట్టుకోండి. ఎన్ని ప్రయోగాలు చేసినా పువ్వు నుంచి గంధాన్ని విడదీయలేము. పువ్వులో గంధం ఎక్కడుందో ఎలా తెలియనట్టు ఈ సృష్టిలో భగవంతుడు ఎక్కడున్నాడో కూడా ఎలా తెలియదు. కానీ ఉన్నాడు. పువ్వులో గంధం ఉన్నట్టు. పువ్వులో గంధం ఉందా లేదా దాన్ని ముక్కు గ్రహించగలుగుతోంది. కానీ ఎలా పువ్వును నలిపేసినా చీకి కోసేసినా గంధం బయటికి రాదండి. ఇదంతా ఒక్కటే అని తెలుసుకోగలిగితే ప్రతిదీ సుగంధంగానే ఉంటుంది. తిలే తైలం ఇంకో ఉదాహరణ. నువ్వుల నుంచే నూనె వస్తుంది. కానీ ఏ నువ్వు గింజను పట్టుకున్నా అందులో నూనె ఎక్కడుందో ఎంత ఉందో తెలియదు. కానీ పది కేజీ నువ్వులు గానుగులో పోసాడించగానే బ్రహ్మాండంగా నూనె వస్తుంది. పుష్పంలో గంధం ఎలా ఉందో, నువ్వు నువ్వుల్లో నూనె ఎలా ఉందో. ఇంకో మాట, కాష్ఠే అగ్నిం, చెట్టులో కొయ్యలో అగ్ని ఉందండి.